హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక టేస్టీ హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ని మీరు ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా ఈ స్వీట్ని 10-15 నిమిషాల్లో మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేలా సూపర్ ఉంటుంది. స్వీట్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు నిండుగా పుట్నాల పప్పును తీసుకోవాలి. కడాయిలో వేసుకుని సన్నటి సెగ మీద వీటిని వేయించుకోవాలి. వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోక్కర్లేదు. వీటిలో ఏదైనా పచ్చి లాంటిది ఉంటే పోయే వరకు, ఇవి కొంచెం వేడిగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా వేయించుకున్న పుట్నాలను కాసేపు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా గిన్నె తీసుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే పుట్నాలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు పాలను తీసుకోవాలి. ఈ స్వీట్లోకి చిక్కటి పాలను వేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, కమ్మగా సూపర్ ఉంటుంది. పాలు చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. పాలు మరీ ఎక్కువసేపు కూడా మరిగించుకోక్కర్లేదు. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న పుట్నాలను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా గరిటతో కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పాలల్లో ఈ పుట్నాలను నానబెట్టుకోవాలి. ఈలోగా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గిన్నె తీసుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే పుట్నాలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే బెల్లం ప్లేస్లో పంచదారను కూడా తీసుకోవచ్చు. పంచదార తీసుకునే పలమైతే 3/4 కప్పు వరకు తీసుకుంటే పంచదార సరిపోతుంది. బెల్లాన్ని అయితే 1 కప్పు వరకు తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు నీళ్లను వేసుకోవాలి. బెల్లం ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇక్కడ బెల్లం అంతా ఇలా చక్కగా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా రెడీ చేసుకున్న బెల్లం పాకాన్ని పక్కకు పెట్టుకోవాలి.
ఈలోగా పాలలో నానబెట్టుకున్న పుట్నాలు కొద్దిగా ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇవి పూర్తిగా అయితే సాఫ్ట్గా మెత్తగా అవ్వవు. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
పాలని వేయకుండా పుట్నాలను మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుని ఈ పాలను కాసేపు పక్కకు పెట్టుకుని పుట్నాలను మాత్రమే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి పక్కన పెట్టుకున్న పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఏ మాత్రం పలుకు లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా మందంగా ఉన్న కడాయిని కానీ ఇలా నాన్ స్టిక్ని కానీ తీసుకుని మిక్సీ పట్టుకున్న పుట్నాల మిక్స్ని వేసుకోవాలి. పుట్నాలకి అడుగంటే లక్షణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా థిక్గా ఉన్న కడాయిని లేదా నాన్ స్టిక్ పాన్ని తీసుకుని మనం గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే అడుగంటకుండా మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని సన్నటి సగ మీద గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా కాసేపటికి ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. బెల్లం పాకం అంతా ఒక్కసారిగా వేసుకోకుండా ఇలా ముందుగా కొంచెం పాకం వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా దగ్గరగా అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మిగిలిన పాకాన్ని కూడా వేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఎప్పుడైనా పిల్లలు తీపి తినాలని అడిగితే అప్పటికప్పుడు ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో పాలు, పుట్నాలు, బెల్లం ఇవన్నీ వాడాం. అన్నీ హెల్దీయేనండి. పంచదార వాడకుండా చేసుకున్న ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిగిలిన బెల్లం పాకాన్ని కూడా వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికే ఇలా దగ్గరగా అయిపోతుంది. ఈ స్వీట్ని మనం తయారు చేసుకున్నప్పుడు స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని మాత్రమే ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు మంటని పెద్దగా పెట్టేస్తే అడుగంటిపోతుంది. ఇలా సన్నటి సెగ మీద పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాలు, బెల్లం, పుట్నాలు ఈ మూడింటి కాంబినేషన్లో ఈ స్వీట్ మైసూర్ పాక్ కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. ఇలా స్వీట్ కొంచెం దగ్గరగా అయింది కదా, ఈ స్టేజ్లో 1-2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నేతిని వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉంటే ఇలా దగ్గరగా అయిపోతుంది. ఈ స్టేజ్లో మరి కాస్త నేతిని వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పాన్ నుంచి సెపరేట్గా అయిపోతుంది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ స్వీట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.